మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనకు భద్రత సరిగా కల్పించడం లేదని చెప్పడం సిగ్గుచేటని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. కర్నూలు ఎంపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అనంతపురం జిల్లా రాప్తాడు పర్యటనలో రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసినా భద్రత సరిగా లేదని పోలీసులను విమర్శలు చేయడం సరికాదన్నారు. అసత్య ప్రచారాలను మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మానుకోవాలని ఎంపీ హితవు పలికారు. గత ప్రభుత్వంలో ప్రతిపక్ష నాయకులకు ఎలాంటి భద్రత కల్పించలేదని, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు పూర్తిస్థాయిలో భద్రత కల్పిస్తున్న జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేయడం ఏంటని ఆయన ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కురువా కార్పొరేషన్ డైరెక్టర్లు రామకృష్ణ, వెంకటరాముడు, టీడీపీ నాయకులు వలి, దేవశంకర్, నాగేష్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా పాత్రికేయులకు మరియు ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులకు ప్రతి ఒక్కరికి నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. నేను ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా సమావేశం ఎందుకు ఏర్పాటు చేశానంటే, కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా గారికి ఒక విన్నవించుకుంటాం మేమంతా. ఎందుకంటే గత ప్రభుత్వం నిర్వాహకం వలన రాష్ట్రంలో గాడి తప్పిన శాంతి భద్రతలను ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుపరిపాలన అందించాలా ఈ ప్రజలకనే సంకల్పంతో ప్రజా ప్రభుత్వం ఈ విధంగా కొనసాగిస్తూ ఉంటే రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని అప్రజాస్వామ్యం పాలు చేసుకుంటూ గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అరాచకాలు అంతా ఇంత కాదు. కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా అధికారంలోకి వచ్చిన తర్వాత 164 సీట్లతో మ్యాండేటరీ ఇచ్చిన తర్వాత ప్రజలు అటువంటి ప్రభుత్వాన్ని ఎక్కడ విచ్ఛిన్నం చేయాలనే ఒక దురుద్దేశంతో ఆయన చేసినటువంటి అరాచక పరిపాలన అంతా ఇంత కాదు. కాబట్టి మేమంతా కేంద్ర హోంమంత్రి అయినటువంటి అమిత్ షా గారికి విన్నవించుకోదలుచుకున్నాం. ఎందుకంటే ఒక క్రిమినల్ నేచర్ ఉన్నటువంటి రాజకీయ నాయకుడు రాష్ట్రంలో తిరుగుతూ ఉంటే ఎలా ఉంటుందంటే మీకు అందరికీ తెలిసిన విషయం ప్రజలకంతా. గత ప్రభుత్వంలో ఆయన చేసినటువంటి విధ్వంసం అంతా ఇంత కాదు. అటువంటి ఒక క్రిమినల్ నేరగాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మళ్ళీ ఆ క్రిమినల్ ఆలోచనలతో ప్రజలను గాడి తప్పించి ఏ విధంగా వీళ్ళను మభ్యపెట్టి మళ్ళా రాష్ట్రంలో శాంతి భద్రతలను లా అండ్ ఆర్డర్ను ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఆయన రకరకాలుగా ప్రజలను అపోహలకు గురి చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగా ముఖ్యంగా ప్రొఫెషనల్ రాజకీయ నేరగాడైనటువంటి జగన్మోహన్ రెడ్డి తాను చేసినటువంటి పాపాలను ఎదుటి వారిపై మోపడంలో సిద్ధహస్తుడైన మీకందరికీ తెలిసిన విషయమే. ఎప్పుడు కూడా ఆయన ఏ రోజు కూడా 5 సంవత్సరాల ఆయన పరిపాలనలో ఏ ఒక్కరోజు కూడా ఆయన వచ్చి కనీసం ఈ ప్రెస్ మీట్ ముందర కూర్చొని ఒక్కరోజు కూడా ప్రెస్ మీట్ పెట్టినటువంటి దాఖలాలు లేవు ఆయన 5 ఏళ్ల పరిపాలనలో కూడా. అయితే 2019 ఎన్నికల కంటే ముందర మీకు అందరికీ, రాష్ట్ర ప్రజలకి అందరికీ తెలిసిన విషయమే, వివేకానంద రెడ్డి యొక్క హత్య ఏ విధంగా జరిగింది, ఆ తర్వాత సిబిఐ ఎంక్వైరీ నుంచి ఆయన ఏ విధంగా తప్పుకున్నాడు, ఎంక్వైరీ అడిగింది ఆయన్నే, తర్వాత వద్దని చెప్పినటువంటి వ్యక్తి ఆయన్నే, వాళ్ళ చిన్నాయనదే కేసుని ఆయన 5 సంవత్సరాల పరిపాలన కూడా దానికి పరిష్కారం చూపించినటువంటి ఘోరమైనటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యం. ఎందుకంటే వాళ్ళ సొంత చిన్నాయన గురించి వాళ్ళ సొంత చెల్లెళ్ళు వేదికలెక్కి పలు వేదికలెక్కి మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి అని చెప్పంటే కూడా 5 సంవత్సరాల పరిపాలన న్యాయం చేయలేకపోయాడు ఆయన. అటువంటి ఆయన గత ప్రభుత్వంలో రాష్ట్ర ప్రజలను ఎంత మోసగించినాడో మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరంలో ఎంతో బ్రహ్మాండంగా ప్రజల మద్దతును కూడగట్టుకుని అభివృద్ధి దిశగా, సంక్షేమ దిశగా అడుగులు వేస్తూ ఉంటే ఆయన మళ్ళీ ఈరోజు రోడ్డుపైకి ఎక్కి ఆ ముసుగులో ప్రజలను తప్పుదోవ పట్టించాలని చెప్పేసి ఆయన ఏ విధంగా చేస్తున్నాడో ప్రజలంతా ఒకసారి గ్రహించాలి ఇక్కడ. ఎందుకంటే మీకు అందరికీ తెలిసిన విషయమే ఇది గత ప్రభుత్వంలో. కాబట్టి ఎందుకంటే ఆయన ఎప్పుడైనా సరే ప్రభుత్వం సంక్షేమం దిశగా అభివృద్ధి దిశగా సాగుతూ ఉంటే ఆయన ఏమంటే డైవర్ట్ పాలిటిక్స్ చేసేటువంటి నేచర్ కలిగినటువంటి క్రిమినల్ నేచర్ ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏం చేసినాడు, లాస్ట్ టైం కూడా గులగారా ఇది చిన్న ఇష్యూ పెట్టుకొని దాని తర్వాత దాన్ని పెద్దగా చేసి రాష్ట్ర ప్రజలు దాన్ని ఏదో అంగరంగ వైభవంగా ఆయనకు ఏదో జరిగిందంత దాన్ని చేస్తూ ఆ రోజు కూడా ఆ విధంగా చేసి అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు మళ్ళీ ఆయన ఎటువంటి అంటే ప్రతిపక్ష హోదా కూడా రాలేదు ఆయనకు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఆయనకి ఇవ్వలేదు. ఆయన ఏమన్నాడు, 175 175 గెలుస్తాను. అటువంటి వ్యక్తికి 11 సీట్లతో ఇంట్లో పెట్టారు. ఇంకొక 2 సీట్లు కానీ తగ్గింటే ఆయన ఏవైతే కలలు కన్నాడో నవరత్నాలు అని చెప్పేసి నవరత్నాలు మూట కట్టి పెట్టేవాళ్ళు. కానీ ప్రతిపక్ష హోదా లేకపోగా మళ్ళీ అసెంబ్లీకైనా వచ్చి ప్రజల తరఫున ప్రజల పక్షాన గొంతు వినిపించాలి కదా ఆయన వాణి. కానీ ఎక్కడ కూడా ఏ రోజు కూడా అసెంబ్లీకి రాకుండా ఆయన యొక్క ఎందుకు ప్రజల నుంచి అసెంబ్లీకి ఆయన ఎన్నికైనప్పుడు ప్రజల తరఫున వచ్చి ఆడ కూర్చోవాలి కదా, వచ్చి ప్రజా సమస్యల మీద ఆయన ఒకసారి గళం విప్పకుండా ఆయన రోడ్లు పట్టుకొని తిరుగుతుంటే కూడా గత ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఏమాత్రం కూడా రక్షణ ఇవ్వలేదు ఆ రోజు. మీకు అందరికీ తెలిసిన విషయమే.
ఎన్నోసార్లు అంగల్లోనే దాంట్లో అయితేనేమి, ఆత్మకూరు సంఘటనలు అయితేనేమి, ఎన్నో ఎన్నో ఇష్యూలు ఆయన చంద్రబాబు నాయుడు గారు ప్రచారానికి పోతే కూడా రాళ్ళు వేయించినటువంటి దాఖలాలు మీకు అందరికీ తెలిసిన విషయమే. నంద్యాలలో నిర్దాక్షిణ్యంగా అరెస్ట్ చేయించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అన్నీ చేసినా కూడా మా ముఖ్యమంత్రి వర్యులు రాజ్యాంగం మీద నమ్మకంతో ఏం చేస్తున్నారు మా ముఖ్యమంత్రి గారు? ఆయనకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా బ్రహ్మాండంగా ఆయనకు రోప్ వే పార్టీ అయితేనేమి, పోలీసు బందోబస్తు అయితేనేమి, ఎక్కడ కూడా ఆయనకు ఏమాత్రం తగ్గకుండా 50 మందితో Z+ security ఆయన కల్పిస్తూ అన్ని రకాలుగా ఆయనకు అన్ని రకాల రక్షణ కలిగేస్తూ, ఆయన పాదయాత్ర కాదు, ఆయన ఏమైనా కూడా సభలకు పోతే కూడా అన్ని రకాలు సహకరిస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తి ఈరోజు మొన్న నిన్న లేదు మొన్న ఏం జరిగింది రాష్ట్ర ప్రజలంతా బాగా ఆలోచించాలి ఆయన ఇదంతా.
అవసరం లేదు, ఎఫెక్ట్ ఒకటి.
ఎందుకంటే అనంతపురం జిల్లా రాయలసీమ బిడ్డ రాయలసీమ బిడ్డ అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు అనంతపురం జిల్లాకు ఏం చేశాడు? రాప్తాడు నియోజకవర్గంలో పాపిరెడ్డిపల్లి అనే గ్రామంలో అక్కడ జగన్ అనుసరించినటువంటి విధానం అట్లా ఇట్లా కాదు. హెలికాప్టర్లో దిగానా నాకు రక్షణ లేదని చెప్పేసి ఆల్రెడీ అక్కడ నీట్గా బారికేడ్ ఏర్పాటు చేశారు. నైటే వాళ్ళ కార్యకర్తలకు సమాచారం ఇచ్చి వాట్సాప్ గ్రూప్లలో బారికేడ్లను తొలగించుకొని మీరు రావాలా, శాంతి భద్రత అల్లకల్లోలం కావాలని చెప్పేసి వాట్సాప్ గ్రూపుల ద్వారా కూడా చేసి అన్ని ఆధారాలతో సహా బయటపడ్డాడు ఆయన.
వద్దు చెప్పనా, నీకు వద్దు.
అంటే అక్కడికి వచ్చినటువంటి ఆయన ఏదో ఆయన సంతాపం వ్యక్తం చేయడానికి రాగా అందులో దీన్ని కూడా రాజకీయం చేయాలని చెప్పేసి నాకు శాంతి భద్రతలు కంట్రోల్ తప్పాయని చెప్పాలని చెప్పేసి రకరకాలుగా దాన్ని ఒక కథ అల్లినట్టు అల్లాడు. గులకరాయి కథ ఏ విధంగానో, వివేకానంద రెడ్డి హత్య ఏ విధంగా కథ అల్లాడో ఆ విధంగా ఈ రాప్తాడు ప్రజల్ని కూడా తప్పుదోవ పట్టించాలని చెప్పేసి ఆయన చేసినటువంటి నిర్వాహకం ప్రజలంతా గమనించారు. అంతేకాక ఈరోజు హెలికాప్టర్ నుంచి క్యాడర్నంతా తరలించి ఆ హెలికాప్టర్ దగ్గర క్యాడర్ అంతా ఒక్కసారి దూసుకురాండి మీరు అని చెప్పేసి పక్కా ప్రణాళికతో ఆడ శాంతి భద్రత పోలీసులు వైఫల్యం చెందారని చెప్పేసి వాళ్ళని రోడ్డుపై నిలబెట్టాలని చెప్పేసి ఆయన చేసినటువంటి కార్యక్రమాన్ని ప్రజలంతా వీక్షించారు. అంతేకాక ఈరోజు ఆయన ఏమంటున్నాడు వల్ల ఆ ఈవెంట్కి 1100 మంది పోలీసు బందోబస్తును గవర్నమెంట్ అన్ని ఏర్పాట్లు చేస్తే కూడా నాకు ఎటువంటి బందోబస్తు సరిగా లేదని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు.
ఆఫ్ అవుతుంది డబ్బులు.
అక్కడ క్లియర్ కట్గా సీసీ కెమెరాలు అయితేనేమి, డ్రోన్లు అయితేనేమి ప్రతి ఒక్కటి ఏర్పాటు చేయబడే మా గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు అన్ని ముందస్తు ప్రణాళికతో ఎక్కడికి పోయినా కూడా శాంతి భద్రతలు ఏమాత్రం కంట్రోల్ తప్పకూడదని చెప్పేసి ఆయన తీసుకున్నటువంటి ముందస్తు చర్యలు అంతా ఇంత కాదు. కాబట్టి హెలిప్యాడ్ ప్రాంతానికి కనీసం అంటే కూడా దాదాపు హెలిప్యాడ్ ప్రాంతం 250 మంది పోలీసులను భద్రత కల్పించారు ఆయనకు. ఇది బాగా డ్రోన్లలో కూడా చూడొచ్చు మీరు. రాష్ట్ర ప్రజలంతా ఇంత చేసినా కూడా దీన్ని తప్పుదోవ పట్టించాలని చెప్పేసి ఆయన రకరకాలుగా కుట్రలు పంపుతా ఉన్నాడు. అక్కడ వీరత్న అని చెప్పేసి ఎస్పీ గారు స్వయంగా ఈవెంట్కి ముందు రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వస్తున్నారని చెప్పేసి ఒక ఎస్పీ గారు వైఎస్ఆర్సీపీ నాయకులంతా పిలిపించి, అయ్యా రేపు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, అక్కడ మాత్రం మీరు కార్యకర్తలు అక్కడ ఎటువంటి కుట్రలు పడినా కూడా మంచిది కాదని చెప్పేసి ఎస్పీ గారు ముందు రోజు కూడా ఆయన ఆల్రెడీ ఇంటిమేషన్ చేయడం జరిగింది.
అయినా కూడా కార్యకర్తలను ఆయన రెచ్చగొట్టి వాళ్ళంతా హెలికాప్టర్ మీదకి దూసుకొచ్చే విధంగా తయారు చేసి బారికేడ్లను తొలగించే విధంగా చేశారు వాళ్ళు. అటువంటి దుస్థితి ఇక్కడ మీరు బాగా ఆలోచించాలా. ఎందుకంటే రాష్ట్రంలో ఇటువంటి చేసుకుంటే ఆ రోజు పరిపాలనలోకి వచ్చాడు. మరి ఆ విధంగా నేను వస్తానుకుంటున్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి కలలు కనాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు ఇక్కడి నుంచి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం మేము కర్నూలు పట్టణం నుంచి. అంతేకాక వైఎస్ఆర్సీపీ నాయకులే కాక హెలికాప్టర్ ల్యాండ్ అయిన తర్వాత 50 మీటర్ల వరకు మనకు నో ఎంట్రీ జోన్ ఉంటుంది. యాక్చువల్గా నో ఎంట్రీ జోన్ ఉన్నా కూడా వాళ్ళ కార్యకర్తలు చేసినటువంటి నిర్వాహకం అంతా ఇంత కాదు. ఇకపోతే మనకు రాష్ట్ర ప్రజలంతా దీనికంటే కూడా బిఫోర్ ఒకటి జరిగింది. ఎప్పుడు ఫిబ్రవరి 2025 18వ తారీఖున ఏం జరిగింది? ఆ రోజు వంశీని పరామర్శించడానికి ఆయన వచ్చాడు. ఆ రోజు కూడా ఏం చెప్పాడు ఆయన? పోలీసుల మీద విరుచుకుపడ్డాడు. ఏమన్నాడు? అన్యాయం చేసిన అధికారులను బట్టలు కూడా తీసి కొడతామని. మరి మీరేం చేసినారా? మీ ప్రభుత్వంలో డాక్టర్ సుధాకర్ గారిని నిజంగా బట్టలు తీసి మీరు ఏం చేసినారా? రోడ్డు మీద పట్టి ఈడ్చారు. నీకు అలవాటు అది, నీకు ఆల్రెడీ మైండ్ సెట్లో ఉంది అది. డాక్టర్ సుధాకర్ని రోడ్డు పైన బట్టలు తీసి నువ్వు ఈడ్చిన విధానం, ఒక మాస్క్ అడిగిన దానికి ఒక ఎస్సీ ఒక దళితుల్ని చేసినటువంటిది రాష్ట్ర ప్రజలు మర్చిపోలేదు, మర్చిపోరు కూడా. మరి ఈరోజు వచ్చి నేను పోలీసులను నువ్వేదో భయభ్రాంతులకు గురి చేసి బట్టలు తీసి మీ యూనిఫామ్ పెట్టి చేస్తా అంటావు. దీన్ని చాలా ఖండిస్తున్నాం మేమంతా. మీరేం మాట్లాడుతున్నారు అసలు? పోలీసులు రక్షణ ఇచ్చే పోలీసులను మీరు మాట్లాడేటువంటి మాటలు మామూలు మాటలా ఏమన్నా? మీరు ఒక ముఖ్యమంత్రిగా చేసి మీకు ఆ మాత్రం తెలీదా మీకు? వాళ్ళ మీద మళ్ళీ ప్రైవేట్ ఫిర్యాదులు పెట్టి, ప్రైవేట్ కేసులు పెట్టి నేను వాళ్ళని చట్టాలతో సంబంధం లేకుండా వాళ్ళని వేసి నేను చితగొడతా అని చెప్పని బహిరంగంగా చెప్తున్నామంటే నీకు అసలు ప్రజల మీద పరిపాలన మీద ఏమాత్రం అవగాహన ఉందని చెప్పేసి మేము ప్రశ్న మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నిర్దాక్షిణ్యంగా అడుగుతున్నాం మేమంతా. ఎందుకంటే నీకు అసలు అవగాహనే లేదయ్యా స్వామి, ఈ పరిపాలన అంటే ఏందో నీకు తెలుసు. అసలు నీ రాష్ట్రాన్ని రావణ కష్టం చేసావంతా, విధ్వంసం చేసి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి పెట్టావు. అటువంటి రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో భాగంగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం అలయన్స్ ఏర్పడిన తర్వాత ఒక సంవత్సరం కాలం కూడా ముగియక ముందే 11 నెలలకే రాష్ట్రాన్ని ఎంత బ్రహ్మాండంగా తీసుకుపోతున్నారు. మీరు అది చూడలేక రాష్ట్రాన్ని ఎక్కడ తప్పుదోవ పట్టించాలని మీరు అనుకుంటారు, కానీ మీ సాధ్యం కాదు, మీ తరం కాదు అది. ఇంకా మీ పార్టీకి రాబోయే రోజుల్లో పుట్టగతులు కూడా ఉండవని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాప్తాడు దగ్గర లింగమయ్య అనే ఒక హత్య ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి పోయినావు.
చెప్పనా? ప్రెస్ మీట్ పెడుతున్నా.
నీ గవర్నమెంట్ పరంగా అన్ని ఏర్పాట్లు చేసింది, దానిలో సద్వినియోగం చేసుకుని పరామర్శించి వెళ్ళిపోవాలి తప్ప దాన్ని ఏదో రాజకీయం చేసి నంత మాత్రాన ప్రజలు ఇట్లా మళ్ళీ డైవర్ట్ అవుతారని చెప్పేసి మీరు కలలో కూడా అనుకోవద్దండి.
ఇది 10 నిమిషాలు అయిపోయింది. అయిపోయింది.
కాబట్టి రాష్ట్ర ప్రజలంతా మీరంతా విఘ్నులై ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చేస్తున్నారు, ఆయన పార్టీ రోజు రోజుకి ఎక్కడ పోతుందో మీరు బాగా గమనిస్తూ ఉన్నారు. భూస్థాపితమైపోతా ఆ పార్టీ వాస్తవంగా. ఎందుకంటే అదంతా కుట్రలకు అతీతమైనటువంటి పార్టీ అది. రాష్ట్రంలో ఎక్కడైనా కూడా డెవలప్మెంట్ ఎక్కడైనా చూశారు మీరు? కనీసం తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోని అమలు చేయట్లేదని మీరు అంటున్నారు. దశల వారీగా అన్ని చేస్తూ వస్తుంది మా ప్రభుత్వం. రేపు మే నెలలో కూడా తల్లికి వందనం ఏర్పాటు చేయడానికి సిద్ధమైనారు. ఈ నెలలోనే డిఎస్సి కూడా నోటిఫికేషన్ రాబోతా ఉంది 16,000కు. నీ జీవితంలో ఒక నోటిఫికేషన్ వేసావా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు? ఒక్క నోటిఫికేషన్ 5 సంవత్సరాల కాల పరిమితిలో వేయలేకపోయారు మీరు. నిరుద్యోగులంతా నట్టేట ముంచారు. ఇదే కాక గత ముఖ్యమంత్రి గురించి మాట్లాడాలంటే నాకు ఒక రోజంతా సరిపోదు ఆయన. కాబట్టి ఆయన ఇటువంటి పిచ్చి ప్రేలాపనలు మానుకొని రాష్ట్ర ప్రజలను అభివృద్ధి దిశగా తీసుకుని పోతున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని వాళ్ళు చేసే అభివృద్ధిలో భాగమైన నువ్వు ఏమైనా సలహాలు ఇచ్చేంటే వచ్చి అసెంబ్లీ సాక్షిగా సలహాలు ఇవ్వు, దాన్ని తీసుకొని మా ముఖ్యమంత్రి వాళ్ళు, ఎందుకంటే ప్రజాస్వామ్యం, రాజ్యాంగం ఆ విలువని కాపాడాలని ఒక సంకల్పంతో రాజ్యాన్ని లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి అనుభవజ్ఞుడు, ప్రతిభావంతుడు. ఇటువంటి ముఖ్యమంత్రి మనకు ఉండడమే మాకు శిరోధాన్యం. ఎందుకంటే ఆయన సుపరిపాలన, ఎందుకంటే అమరావతి చూస్తూ ఉన్నారు ఇప్పుడు అన్ని ఆల్మోస్ట్ ఆల్ టెండర్లు అయిపోయి అభివృద్ధి దిశగా పోతా ఉంది. ఈరోజు చూశారు మీరు, విజయవాడ టు హైదరాబాద్ బ్రహ్మాండమైన కారిడార్కు శంకుస్థాపన అయిపోతా ఉంది. అంతేకాక అనకాపల్లి దగ్గర విశాఖ స్టీల్ మిత్తల్ గారిది మిత్తల్ ఫ్యాక్టరీ కొత్తగా వస్తుంది 65,000 కోట్లతో. వైజాగ్ స్టీల్కు ఎక్కడ చూసినారు, వైజాగ్ స్టీల్ అమ్మడానికి పెడితే ఆయన 11,400 కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చా అంటే ఆయన యొక్క అనుభవం అంతా ఇంత కాదు అసలు. వాస్తవంగా వైజాగ్ స్టీల్ అయిపోతుంది అనుకున్నారు ఆ రోజంతా. రోడ్డున పడి కార్మికులంతా చేస్తే కూడా ఆ రోజు ఒక్కరోజు ప్రెస్ మీట్కి వచ్చి మాట్లాడినామయ్యా. ఈరోజు మాలాంటి ఒక ఎంపీ అయినా కూడా, ఒక బీసీ నుంచి మేము ఎదిగినా కూడా కొత్తగా రాజకీయాలకు వచ్చినా మేము వచ్చి గర్వంగా చెప్పుకుంటాం మా పార్టీ గురించి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు రాయలసీమ కూడా ఏం చేయలేకపోయారు. జలయజ్ఞం అని చెప్పేసి, జలదీక్ష అని చెప్పేసి కర్నూలు పట్టణంలో పెట్టాము. 4-5 రోజులు, వారం రోజులు ఇక్కడ పడుకొని ఒక్క ఇంచు కూడా మాకు నీళ్లు పారించలేకపోయాం. మా ప్రభుత్వం రాగానే అభివృద్ధి దిశగా ఈరోజు హెచ్ఎన్ఎస్ఎస్ అందరినీ పనులను 100 రోజుల్లో ఖచ్చితంగా వెడల్పు కావాల్సిందే. నీళ్లు 1600 క్యూసెక్లు పారుతా ఉంటే 3800 క్యూసెక్లు పారాల్సిందే ఈ రాయలసీమ ప్రాంతానికి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకొని ఈ సమ్మర్ సీజన్ అనేది పని అయిపోలా, రేపు రాబోయే ఖరీఫ్కి నీళ్లు అందించాలని ఏకైక లక్ష్యంతో దశల వారీగా పనిచేస్తా ఉన్నారు. ఇటువంటి పని ఒక్కటి చేసావు రాయలసీమ కోసం అయ్యాను. కాబట్టి నువ్వు ఏమాత్రం తెలుగుదేశం పార్టీని నిందించడానికి అర్హత లేదని చెప్పేసి తెలియజేస్తున్నాం. కాబట్టి ఇటువంటి నీ పిచ్చి ప్రేలాపనలన్నీ మానుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.